Welcome to Rajaneethi. ఓ మనిషికి మంచి పేరు రావాలంటే చాలా కష్టపడాలి, చాలా మంచి పనులు చేయాలి, కొన్నేళ్ళు పడుతుంది మంచి పేరు రావాలంటే. క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవటం చాలా కష్టం, కానీ స్పాయిల్ చేయటం ఈజీ. కొన్నేళ్ల పాటు కష్టపడి తెచ్చుకున్న మంచి పేరు పోవాలంటే ఒక క్షణం చాలు. ఒకసారి చెడ్డ పేరు వచ్చాక మళ్ళీ మంచి పేరు తెచ్చుకోవటం అసాధ్యం. దానికోసం చాలా కష్టపడాలి. ఇప్పుడు ఆ చెడ్డ పేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చింది. ఆ చెడ్డ పేరు జగన్మోహన్ రెడ్డి వల్ల వచ్చింది. ఆ పేరు పోగొట్టడానికి కష్టపడుతుంది ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. 5 రోజుల పాటు సింగపూర్లో పర్యటిస్తున్నారు. సింగపూర్ లాంటి చిన్న దేశంలో 5 రోజులు పర్యటన ఎందుకని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర రాజధానిగా అమరావతిని నిర్ణయించినప్పుడు అమరావతి నిర్మాణంలో పాలు పంచుకోవటానికి సింగపూర్ ప్రభుత్వం ముందుకొచ్చింది. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గుడ్ will, Cyberabad నిర్మాణం వెనక ఆయన చేసిన కృషి, అది చూసే సింగపూర్ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఉచితంగా అమరావతి నిర్మాణానికి మాస్టర్ ప్లాన్ అందించింది. అమరావతిలో 1650 ఎకరాల్లో స్టార్టప్ ఏరియాని డెవలప్ చేయడానికి భాగస్వామిగా మారింది. ఈ స్టార్టప్ ఏరియా అనేది రాజధానికి గుండెకాయ లాంటి ప్రాంతం. ఈ స్టార్టప్ ఏరియా కల సాకారమై ఉంటే ప్రపంచంలో పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా తమ కార్యాలయాలు అక్కడ స్థాపించి ఉండేవి. ఈ పాటికి పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ వచ్చి ఉండేది. కానీ 2019లో మన కర్మగాలి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అమరావతిని ఆపేయడంతో పాటు స్టార్టప్ ఏరియా ప్రాజెక్టును రద్దు చేశాడు. ఆ ప్రాజెక్ట్ కోసం కేటాయించిన భూములు రద్దు చేశాడు. అలాగే ఈ ప్రాజెక్టు మీద విచారణ అంటూ దీని వెనకాల పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ సింగపూర్ ప్రభుత్వం మీద బురద చల్లాడు. దీంతో ఇక ఏపీలో పెట్టుబడులు పెట్టకూడదని సింగపూర్ ప్రభుత్వం అక్కడ పారిశ్రామికవేత్తలు నిర్ణయించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సౌర విద్యుత్ ఒప్పందాలు కూడా రద్దు చేశారు. వాటికి సింగపూర్ ప్రభుత్వానికి సంబంధం లేదు, కానీ జపాన్, జర్మనీ కంపెనీలు ఉన్నాయి. ఆ సౌర విద్యుత్ ఒప్పందాలు చేసుకున్న కంపెనీల్లో జపాన్ దేశానికి, జర్మనీ దేశానికి చెందిన కంపెనీలు ఉన్నాయి. ఆ రద్దు చేసుకున్నప్పుడు ఆ కంపెనీల తరపున జర్మనీ ప్రభుత్వం, జపాన్ ప్రభుత్వం భారత ప్రభుత్వానికి లేఖలు రాశాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రకంగా చేసింది, ఇది చట్టవిరుద్ధం, భవిష్యత్తులో మీతో వ్యాపార సంబంధాలు పెట్టుకోవాలంటే కష్టం అవుతుందని లేఖలు రాసినాయి. అంతర్జాతీయంగా రాష్ట్రం పరువు పోయింది, ఒక నెగటివ్ ఇంప్రెషన్ ఏర్పడింది. కానీ అప్పట్లో కేంద్రం కూడా స్పందించాల, నిమ్మక నీరెత్తినట్టు కూర్చుంది. కారణం ఏంటంటే అమిత్ షా, మోడీతో జగన్కున్న సత్సంబంధాలు, వాళ్ళ ఆశీస్సులు, దాని మూలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు పోయిన బ్రాండ్ని తిరిగి సాధించే పనిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. జగన్ నిర్వాకంతో సింగపూర్ ప్రభుత్వంతో దెబ్బతిన్న సంబంధాలను పునరుద్ధరించుకోవటానికే 5 రోజులు పర్యటన పెట్టుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో సింగపూర్ ప్రభుత్వం, కంపెనీలు ఎదుర్కొన్న ఇబ్బందులను పరిష్కరించేందుకే ఈ పర్యటన పెట్టుకున్నారు. అయితే వైసీపీ వాళ్ళు ఈ పర్యటన మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నారు, రకరకాల ప్రచారం. వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుంటే చూస్తూ ఉండలేరు. ఆ గుడివాడ అమర్నాథ్ ఎవడో ఉన్నాడు అక్కడ. చంద్రబాబు నాయుడు అక్రమంగా సంపాదించిన డబ్బులు దాచిపెట్టుకోవడానికి సింగపూర్ వెళ్ళాడని నోటికొచ్చినట్టు వాగాడు. వీడు పరిశ్రమల మంత్రిగా కూడా వెలగబెట్టాడు. ఒక పరిశ్రమ రాకపోగా కోడిగుడ్డు సిద్ధాంతాన్ని చెప్పాడు పరిశ్రమల గురించి అడిగితే. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి సంతంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటం వలన, అంటే అధినాయకుడికి తగ్గట్టు ఈ నాయకులు ఉంటారు, వాళ్ళకి తగ్గట్టు కార్యకర్తలు ఉంటారు. దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్కి పట్టిన శని అనమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులు. సో ఆడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. వీళ్ళు కుక్కల్లాగా మొరుగుతూ ఉంటే ఏనుగులాగా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళటం చంద్రబాబు నాయుడు నైజం. ఏపీలో పరిస్థితులు మారిపోయినాయి, రాక్షసుణ్ణి సమాధి చేశాం, మీరు నిర్భయంగా వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పడానికి ఆయన సింగపూర్ వెళ్ళాడు. ఆ భరోసా సింగపూర్ ప్రభుత్వానికి, అక్కడ కంపెనీలకు ఆ భరోసా ఇవ్వడానికి అక్కడికి వెళ్ళారు. విశాఖపట్నంలో త్వరలో జరగబోయే పెట్టుబడుల సదస్సుకు హాజరవ్వాలని సింగపూర్ ప్రభుత్వాన్ని, అక్కడ పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని అడుగుతున్నారు ఆయన. సింగపూర్ ప్రభుత్వం కూడా పాజిటివ్గా స్పందించింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మా సహకారం ఉంటుంది, గ్రీన్ ఎనర్జీ అలాగే సీ కేబుల్స్ రంగంలో పెట్టుబడులు పెడతామని చెప్పి సింగపూర్కి చెందిన మంత్రి చంద్రబాబుకు హామీ ఇచ్చారు. అలాగే మలేషియాకు చెందిన ప్రఖ్యాత నిర్మాణ సంస్థ ఎవర్సెండై కూడా పెట్టుబడులు పెట్టబోతుంది. ఈ సంస్థ అధినేత ఏకే నాథన్ సింగపూర్లో చంద్రబాబు గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతామని హామీ ఇచ్చారు. అలాగే అమరావతి హౌసింగ్ ప్రాజెక్టులో భాగస్వామి కావాలని సింగపూర్ ప్రభుత్వాన్ని చంద్రబాబు కోరారు. మొత్తం ఈ 5 రోజుల సమావేశాల్లో చాలామంది 5 రోజులు ఎందుకు, 5 రోజులు ఎందుకు అంటున్నారు. 5 రోజుల పర్యటనలో 29 సమావేశాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. 14 1-to-1 సమావేశాలు ఉన్నాయి, ప్రభుత్వాధినేతలతో 6 సమావేశాలు ఉన్నాయి, 4 ఫీల్డ్ విజిట్లు ఉన్నాయి. సింగపూర్తో దెబ్బతిన్న సంబంధాలు మెరుగుపరుచుకోవటం, పోయిన పరువును పునరుద్ధరించటం, ఏపీకి పెట్టుబడుల సాధన లక్ష్యంగా ఆయన 5 రోజుల పర్యటన పెట్టుకున్నారు. ఈ పర్యటనతో చంద్రబాబు నాయుడు గారు అనుకున్న లక్ష్యాలు ఖచ్చితంగా సాధిస్తారని చెప్పాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 40% మంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జాతీయంగా అంతర్జాతీయంగా ఆయనకున్న గుడ్ will అలాంటిది.
Like, share and subscribe to Rajaneethi channel.